అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు కడప గడికోట సచ్చిదానంద పరమహంస గారు. వీరు దక్షిణ భారత చోళమండలంలో కాంచీపురం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దాని పొలిమేరలో తిరుప్పనంకాడనే గ్రామంలో సోమసుందరం విశాలాక్షి అనే ద్రావిడ దంపతులు ఉండేవారు. వీళ్ళు గొప్ప శివభక్తులు. వీరికి ఒక కొడుకు కావాలని చెప్పేసి ఏకాంబరేశ్వరుడు వీళ్ళ ఇలవేలుపు వారిని ప్రార్థించారు. ఫిబ్రవరి పదహారు పద్దెనిమిది వందల అరవై ఐదున ఒక మగపిల్లాడు జన్మించారు. అతనికి కుప్పుస్వామి అని పేరు పెట్టుకున్నారు. ఈ కుప్పుస్వామి గారు పన్నెండేళ్ల బాలుడుగా ఉన్నప్పుడే ఒకసారి ఒకరోజు కాంచీపురంలో ఉన్నటువంటి అన్ని గుళ్ళకి కూడా వెళ్ళొస్తారు. వెళ్ళొచ్చిన తర్వాత ఒకరోజు మొత్తం అన్ని గుళ్ళు తిరిగి సాయంత్రం ఇల్లు చేరుకొని భోజనం చేసుకొని అలా నడుము వాలుస్తారు. నడుము వాల్చిన తర్వాత ఆయనకి ఒక ఆలోచన వస్తుంది. భగవంతుడు ఒక్కడే కదా, ఒకే రూపంలో ఉండాలి కదా, మరి ఇన్ని రూపాలు ఏంటి, ఇన్ని భగవంతుడి ప్రతిమలు ఏంటి, ఒకటి పెద్దగా ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉన్నాయి, ఒకటి పొట్టిది, ఒకటి పొడుగుది, ఒక భగవంతుడి విగ్రహం సౌమ్యంగా ఉంటే ఇంకొక భగవంతుడి విగ్రహం భయంకరంగా ఉన్నాయి, ఎందుకు ఇలా ఉన్నాయి అని చెప్పేసి పన్నెండేళ్ల వయసులోనే ఆలోచించుకుంటూ నిద్రపోతారనమాట. ఆ తర్వాత ఆ తర్వాత తెల్లారిన తర్వాత మళ్ళీ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ గుళ్ళో ఆ ఏకాంబరేశ్వర స్వామిని పూజారి ఆచరించి పూజిస్తూ ఉంటారు కదా, ఆ పూజనంతా కూడా చాలా శ్రద్ధగా గమనించి ఇంటికి తిరిగి వచ్చి ఇంట్లో వారి ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో చక్కగా కూర్చొని ధ్యాన ముద్రలో ఉండి ఈ భ్రుకుటిని చూపుడు మధ్య నిలిపి ఏకాంబరేశ్వర ఆలయంలో చూసిన విధానాన్ని అంతా కూడా మానసిక పూజ చేస్తారనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సంవత్సరాలు మానసిక పూజ చేస్తారు ఏకాంబరేశ్వరునికి. అలా ఎంతసేపు చేస్తారు? ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, అలా మూడు గంటలు పన్నెండు సంవత్సరాలు చేశారనమాట. అంటే అప్పటికి ఆయన వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు వస్తాయి అనమాట. ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత ఒక వృద్ధుడు ఎవరో తెలియదు, ఒక అతను వచ్చేసి వీరికి ప్రాణాయామం, రేచక, పూరక, కుంభకాలన్నీ కూడా నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఏంటి ఎలా సాధన చేయాలో అన్నీ నేర్పించి వెళ్ళిపోతారనమాట. తర్వాత వీరికి పదిహేడు సంవత్సరాల వయసులో పెళ్లి జరుగుతుంది. ఎంతో సాధన చేస్తారు. ఆ నీటిపైన చక్కగా పడుకొని అండ్ పద్మాసనంలో కూర్చొని కూడా తపస్సు చేసుకుంటారు, ఉపన్యాసాలు ఇస్తారు. కేవలం దేశ విదేశాలలో కూడా వీరికి భక్తులు ఉన్నారు. ఎన్నో లీలలు మహిమలు చేశారు. ఎన్నో గ్రంథాలు రచించారు. జీవ బ్రహ్మైక్య వేదాంత రహస్యం అనే ఒక గ్రంథాన్ని రచించారు. కొన్ని వేల మంది భక్తులు వీరికి ఉన్నారనమాట. ఎన్నో దేశాలలో వేరే చాలా చాలా దేశాలలో నుండి ఉన్నారు. ఇరవై రెండుకి పైగా గ్రంథాలు రచించారు. వారి సమాధి కూడా ముందుగానే చెప్పి పద్మాసనంలో కూర్చొని సమాధి స్థితిలో అవుతారనమాట. మూడు రోజుల దాకా అలానే కదలరు మెదలరు. పూర్తి వివరాలన్నీ కూడా, పూర్తి చరిత్ర తప్పకుండా ఆడియోలో వినగలరు. పూర్తి వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను, అందరూ వినగలరు తప్పకుండా.